Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ప్రతి మాసంలో మనకు అమావాస్య, పౌర్ణమి ఇలాంటివి వస్తూనే ఉంటాయి.
అవును.
అయితే ప్రత్యేకించి ఇప్పుడు వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమికి విశిష్టత ఉంది అని చెప్తుంటారు. ఈ మాసంలో వచ్చే పౌర్ణమికి ఎంత విశిష్టత ఉంది? ఆ రోజు మనం ఎటువంటి కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది గురుగారు?
పౌర్ణమి అంటేనే నిండు చంద్రుడు. చంద్రమా మనసే జాతః అని శాస్త్రం చెప్తోంది. అంటే చంద్రుడు మనఃకారకుడు అవుతున్నాడు. ఇప్పుడు మనకి జాతకంలో కూడాను చంద్రబలం తగ్గింది అంటే తప్పనిసరిగా మానసికమైనటువంటి ప్రశాంతత తగ్గి, అలాగే మనోవైకల్యంతో ఉండేటువంటి పిల్లలు ఉంటారు చూడండి, పుట్టడం.
పుట్టడమే.
చంద్రబలం తల్లిదండ్రుల జాతకంలో ఎక్కడైతే చంద్రబలం తగ్గుతుందో పుట్టేటువంటి పిల్లలు కూడా మనోవైకల్యంతో పుడుతూ ఉంటారు.
ఓ!
అంటే మెంటల్గా వాళ్ళు డెవలప్మెంట్ అనేది ఉండదు, అక్కడక్కడే ఉంటారు.
అవునవును. హ్మ్.
ఎంత వయసు పెరిగినా కూడా అలానే ఉంటారు.
హ్మ్.
ముఖ్యంగా చంద్రబలం అనేది చాలా అవసరం.
ఓకే.
అలాగే మనం వివాహం పొంతన చూస్తాం.
హ్మ్.
వివాహం చేసేటప్పుడు ముహూర్తాలు పెడతాం, లేదా గృహప్రవేశ ముహూర్తం పెడతాం, ఉపనయనానికి ముహూర్తం పెడతాం.
అవును.
వాటిల్లో తారాబలం చంద్రబలం తదేవ అని చెప్పి చెబుతూ ఉంటారు.
హ్మ్.
తారాబలం అంటే నక్షత్రాల అధిపతిగా ఉండేటువంటి బలం ఎంతైతే అవసరమో చంద్రబలం కూడా అంతే అవసరం.
హ్మ్.
ఎక్కడైతే చంద్రుడు ద్వాదశంలోనూ అష్టమంలోనూ లగ్నాతు పడ్డాడు అంటే తప్పనిసరిగా వివాహమైన తర్వాత ఆ దంపతులు కూడా మానసికమైనటువంటి వేదనతో ఉంటారు. అలాగే ఒక గృహప్రవేశం చేస్తాం.
ఆ!
గృహప్రవేశం చేసినప్పుడు చంద్రుడు కూడా ఇట్లానే ద్వాదశం అష్టమ స్థానాల్లో ఉంటే తప్పనిసరిగా ఆ గృహంలో ప్రశాంతత ఉంటుంది.
హ్మ్.
అంటే చంద్రుడు అంత బలమైనటువంటి గ్రహం, చంద్రకారకం అంటే మనఃకారకమైనటువంటి గ్రహమే చంద్రుడు.
హుహుహు. హ్మ్.
పౌర్ణమి రోజు చూడండి, మన మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటుంది చంద్రుడిని చూస్తూ ఉంటే.
హ్మ్. అవును.
అందుకనే చూడండి, పౌర్ణమి ముందు పుట్టినటువంటి పిల్లలకి పౌర్ణమి తర్వాత పుట్టేటువంటి సంతానానికి చాలా తేడా ఉంటుంది.
<clears throat> హ్మ్. ఆ!
పూర్ణ చంద్రుడు అంటాం, అంటే దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటాడు. పౌర్ణమి ముందు అమావాస్య నుంచి పౌర్ణమి వరకు ప్రతిరోజు పెరుగుతూ ఉంటాడు చంద్రుడు.
అవును.
అలాగే క్షీణచంద్రుడు అంటే పౌర్ణమి నుంచి క్షీణిస్తూ ఉంటాడు, చంద్రబలం తగ్గుతుంది కదా.
హ్మ్. అవును.
అందుకనే చంద్రబలం ఉన్నప్పుడు అంటే శుక్లపక్షంలో పుట్టేటువంటి పిల్లలకి కృష్ణపక్షంలో పుట్టేటువంటి పిల్లలకి కూడా అంత తేడా ఉంటుంది.
ఓకే.
ఒక స్థిరమైనటువంటి ఆలోచన విధానం లేకపోవటం, స్థిరమైనటువంటి నిర్ణయం తీసుకోకపోవటం. ఒక పని స్టార్ట్ చేస్తారు, ఎంత అంటే అత్యుత్సాహంగా పని చేస్తారు, స్టార్ట్ చేస్తారు, మధ్యలో పోయిన తర్వాత ఆపేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
మిడిల్ డ్రాప్ మెంటాలిటీ అంటాం కదా, ఈ మధ్యలో ఆపేయటం కూడా ఈ చంద్రకారకమైనటువంటి స్థితి అనే చెప్తాం తప్పనిసరిగా.
అవునవును. హ్మ్.
అంటే చంద్రుడి బలం అనేది అంత విశేషం.
ఓకే.
పౌర్ణమికి అధిపతి ఎవరు మనకి? చంద్రుడు.
చంద్రుడు.
ఈ వైశాఖ మాసంలో వచ్చేటువంటి పౌర్ణానికి విశాఖ నక్షత్రం అని చెప్పి చెప్పుకున్నాం మనం.
హ్మ్.
విశాఖ నక్షత్రాధిపతి గురుడు.
గురువు చంద్రుడు ఎక్కడైతే కలిసి ఉంటారో, పరస్పరమైనటువంటి దృష్టి కలిగి ఏ జాతకంలో అయితే ఉంటారో వాళ్ళకి గజకేసర యోగం అంటాం.
హ్మ్. ఆ!
గజము అంటే ఏంటి?
ఏనుగు.
కేసరి అంటే సింహం.
సింహం. ఓకే.
ఈ రెండు అసలు కలవు, బద్ధ వైరం.
హ్మ్.
ఈ రెండిటికి కంప్లీట్ ఒక శత్రుత్వం అనమాట, అంత ఎనిమీస్ ఇవి.
హ్మ్.
ఏనుగు నిద్రపోతుంటే ఏనుగు కలలో సింహం వస్తే ఏనుగు కుంభస్థలం పగిలిపోతుందంటారు.
హ్మ్.
అంత శత్రుత్వం ఈ రెండిటికి. కానీ వాటి ఒకటేమో అడవికి రాజు ఏనుగు, ఇంకోటేమో మృగరాజు.
హ్మ్. మృగరాజు.
ఈ రెండు కూడాను అడవిలో పరిపాలించేటువంటి రాజులే.
అవునవును.
ఈ రెండు కలిస్తే ఎలాంటి యోగం ఉంటుందో దాన్నే గజకేసర యోగం అంటాం.
హ్మ్.
బృహస్పతి చంద్రుడు ఈ రెండు కలిస్తే తప్పనిసరిగా గజకేసర యోగం ఉన్నవాడు నడి రోడ్డు మీద ముష్టెత్తేటువంటి వాళ్ళకు పుట్టిన గజకేసర యోగంలో పుట్టాడు అంటే వాడి మరణం మాత్రం సామాన్యమైనటువంటి మరణం కాదు.
<coughs> ఓకే. ఆ! హ్మ్. ఆ!
కొన్ని లక్షల కోట్ల మంది చెప్పుకునేంత స్థాయిలో ఉండేటువంటి మరణ స్థితికి, అంటే ఆ వయసుకు వచ్చేసరికి ఆ స్థాయిలోకి వెళ్ళిపోతాడు వాడు. అంత విశేషమైనటువంటి యోగమే గజకేసర యోగం అంటాం.
ఓకే. హ్మ్.
అంటే సర్వసాధారణమైనటువంటి జననం వాడిది. కానీ వాడి ఎదుగుదల ఎలా ఉంటుందంటే 22 సంవత్సరాల నుంచి విశేషమైనటువంటి ఎదుగుదల.
హ్మ్. హ్మ్.
గజకేసర యోగంలో ఇంకో ప్రత్యేకత ఏమిటి అంటే వాడు పుట్టినప్పటి నుంచి 22 ఏళ్ల వరకు, 25 ఏళ్ల వరకు ఒకలాగా ఉంటే వివాహానంతరం ఏదైతే ఉంటుందో గజకేసర యోగం అనేది సంపూర్ణంగా యోగించడం జరుగుతుంది.
హ్మ్.
దానివల్ల ఇంకా సంపూర్ణమైనటువంటి వివాహానంతరం ఏమవుతుంది, చాలామంది కూడా భార్య వచ్చిన తర్వాత కలిసి వచ్చింది అనుకుంటారు.
కలిసొచ్చింది. అవును.
కానీ వీడి జాతకంలో గజకేసర యోగం అనేది వివాహానంతరం మాత్రమే యోగిస్తుంది ఎవరికైనా.
<clears throat> ఓకే. ఓకే. అంటే కొంతమంది వివాహం చేసుకోకుండా ఉండిపోతారు. వాళ్ళకి వర్తించదా ఇంకా?
అంతే కదా మరి.
హుహుహు.
నిజంగా ఒక మాట చెప్పాలంటే ప్రేక్షకులకి, నా జాతకంలో గజకేసర యోగం ఉంది, కావాలని నేను 21 సంవత్సరాలకి వివాహం చేసుకున్నాను, అది తొందరగా యోగించాలి అని.
హ్మ్. కలిసి రావాలని. ఆ! మరి కలిసొచ్చిందా గురుగారు?
నిజంగానే 21 సంవత్సరాల తర్వాత నా వివాహానంతరం నా జీవితం అసలు సంపూర్ణమైనటువంటి స్థాయికి మారిపోయింది.
హ్మ్. ఓకే.
వివాహానికి ముందు నా నెలసరి సంపాదన 3000.
హ్మ్.
ఇవాళ రోజున స్థాయి వేరు, అది చెప్పుకోవడం కూడా అనవసరం.
<laughs> ఓకే.
ఇవాళ రోజున ఒక స్థాయి వేరు.
ఆ!
అది ఏంటి అంటే నిజంగా నేను సంపూర్ణంగా నమ్ముతాను.
హ్మ్.
నేను జాతకం చెప్పడం అనేది నా అనుభవం, మా గురువుగారు చెప్పిన విధానం ఏదైతే ఉందో ప్రాక్టికల్గా తీసుకుంటాను నేను ఎక్కువగా.
హ్మ్.
నా జీవితంలో నాకు జరిగినవి ఏంటి, ఈ గ్రహాల వల్ల జరిగింది ఏంటి, ఈ గ్రహ జాతకులు, నా దగ్గర ఒక జాతకం వచ్చింది, ఈ గ్రహ జాతకులు వీళ్ళు ఎలా ఉన్నారు, ఒక రీసెర్చ్ లాగా తీసుకొని దాని ఎంక్వైరీ కంప్లీట్ దాన్ని తీసుకున్న తర్వాతనే చెప్తూ ఉంటాను నేను.
హ్మ్. ఓకే.
సో కాబట్టి దాని విధంగా చూసుకుంటే నిజంగానే గజకేసర యోగం అనేది చాలా విశేషమైనటువంటి యోగం.
హ్మ్.
అది ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే పౌర్ణానికి అధిపతి చంద్రుడు, నక్షత్రాధిపతి విశాఖ నక్షత్రాధిపతి గురుడు.
హ్మ్. హ్మ్.
ఈ మాసానికి మించినటువంటి గజకేసర మాసం అనే చెప్పాలి ఈ మాసాన్ని.
ఆ!
అంత విశేషమైనటువంటి మాసం. అంటే దీనివల్ల ఏంటి, సకల కార్య సిద్ధి జరిగేటువంటి మాసం విశాఖ.
నక్షత్రం ఉండేటువంటి వైశాఖ మాసం. అలాగే సకల శత్రుబాధలను నివారణ కలుగు చేసేటువంటి మాసం కూడా వైశాఖ మాసం.
హ్మ్. వైశాఖ మాసం.
ఈ వైశాఖ పౌర్ణానికి ఏం చేయాలి? దీనికి ఇంకో పేరు కూడా ఉంది, బుద్ధ పౌర్ణమి.
హ్మ్. ఓకే.
బుద్ధ పౌర్ణమి కూడా వైశాఖ పౌర్ణమి.
హ్మ్.
బుద్ధుడికి జ్ఞానం కలిగినటువంటి రోజు ఏమిటి? ఇవాటి రోజునే.
ఓహ్!
కాబట్టి దీన్ని బుద్ధ పౌర్ణమి అంటారు. ఆయన జననం కూడా ఇవాటి రోజునే జరిగిందని చెప్తుంటారు.
ఆ రోజే. హుహు.
కాబట్టి బుద్ధ పౌర్ణమి పిలుస్తుంటాం.
ఓకే.
అంటే బుద్ధి వికాసానికి ఆయన కూడా ఒక మార్గంగా చూపిస్తుంటాం కదా.
హ్మ్.
అంటే రకరకాలుగా కొంతమంది, అంటే రావణాసురుడికి రాముడే నచ్చలేదు, కృష్ణుడు అంతటి వాడు కంసుడికే నచ్చలేదు.
అవును గురువుగారు. హ్మ్.
ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళు నచ్చాలని లేదు.
లేదు.
దాంట్లో చూసేటువంటి కోణాన్ని బట్టి ఉంటుంది.
అంతే.
ప్రతి వ్యక్తి దగ్గర కానీ ఎవరి దగ్గరైనా ఉండేటువంటి మంచిని తీసుకుంటే బాగుంటుంది.
అవును.
చెడు గురించి వాడు అనుభవిస్తాడు, అది మనకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ బుద్ధి వికాసం అనేది బుద్ధుడికి జరిగింది కాబట్టి ఈ బుద్ధ పౌర్ణమి కూడా వైశాఖ పౌర్ణమి.
హ్మ్.
నిజంగా పిల్లలు బుద్ధి వికాసం కలగాలన్నా, మీరు చెప్పిన మాట వినాలన్నా, లేదు మనకి సత్సంతానం కలగాలన్నా, తప్పనిసరిగా పిల్లలు పుట్టాలన్నా, ఇప్పుడు ఎట్లాగో మూఢాలు కాబట్టి మనకు ముహూర్తాలు లేవు కాబట్టి నిజంగా బ్యాడ్ అనే గుడ, అది చెడు అనే చెప్పాలి.
హ్మ్. అవును. హ్మ్.
వైశాఖ మాసంలో ఈ పౌర్ణమి ఇట్లాంటి రోజుల్లో వివాహం జరిగితే చాలా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది.
పౌర్ణమి రోజా గురువు?
పౌర్ణమి రోజు వివాహాలు ఉంటాయమ్మ.
హ్మ్. అవునా?
చాలామంది కూడాను పౌర్ణమి రోజు వివాహం చేయకూడదు అని చెప్పి చాలామంది చెప్తుంటారు.
ఆ! హ్మ్.
పౌర్ణమి రోజున సంపూర్ణమైనటువంటి చంద్రబలం కలుగుతుంది. వైశాఖ మాసంలో గురుగ్రహ అనుగ్రహం కూడా జరుగుతుంది కాబట్టి వైశాఖ పౌర్ణమిలో వివాహం చేసుకోవడం కూడా చాలా విశేషమైనటువంటి కార్యక్రమంగా చెప్పవచ్చు.
ఓకే.
అలాగే ఈ వైశాఖ పౌర్ణానికి ఏం చేస్తారు అంటే నైమిశారణ్యం అని చెప్పి ఒక ప్రదేశం ఉంది మనకి.
హ్మ్. ఓకే.
అంటే మనకి మనం చెప్పుకునేటువంటి వ్రత కథలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడాను నైమిశారణ్యంలోనే ప్రారంభమైనవి.
హ్మ్.
ఎక్కడ? నైమిశారణ్యంలో శౌనకాది మహాములందరికీ సూత మహాముని చెప్పటమే ఈ కథలన్నీ కూడా, వ్రత కథలన్నీ కూడా.
అవును.
ఏకదా నైమిశారణ్యే ఋషిజ శౌనకాదయ అని చెప్పి చెప్తూ ఉంటాం.
హ్మ్.
ఏ కథ చెప్పుకున్నా ఏ కథ నైమిశారణ్యాన్ని శాస్త్రం చెప్తుంది, ఏ కథ అయినా నైమిశారణ్యం అని చెప్పి నేను చెప్తా.
హ్మ్.
కాబట్టి నైమిశారణ్యంలో ఈ యొక్క వైశాఖ పౌర్ణానికి చాలా విశేషంగా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తారు.
<chuckles> ఆ!
అలాగే మనం ప్రతి మాసం చేసుకునేటువంటి అవకాశం లేకపోయినా సంవత్సరానికి ఒక్కసారి చేసుకుంటుంటారు కొంతమంది.
హ్మ్. అవును.
చాలామంది కార్తీక మాసంలో చేసుకుంటుంటారు.
కార్తీక మాసం. అవును.
కానీ వైశాఖ మాసంలో చేసుకోవటం వల్ల సంపూర్ణమైనటువంటి ఈ గజకేసర యోగానికి సంబంధించినటువంటి గురుగ్రహ చంద్రగ్రహ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది
ఓకే.
తప్పనిసరిగా. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్.
చూడండి, ఎక్కువగా మనం శుక్రవారం లక్ష్మీదేవిని బాగా పూజ చేస్తాం.
అవును.
కానీ గురువారాన్ని ఇంకొక వారం అని పిలుస్తాం. ఏమని కదా?
లక్ష్మీవారం. హ్మ్.
మార్గశిర మాసంలో కూడాను గురువార వ్రతమే చేస్తారు, శుక్రవార వ్రతం చేయరు. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి గురువార వ్రతమే చేస్తారు.
హ్మ్.
అంటే గురుడే లక్ష్మీ అనుగ్రహాన్ని మనకి కలుగు చేస్తున్నాడు.
లక్ష్మి.
బుద్ధి కావచ్చు, అష్టైశ్వర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బృహస్పతి అనుగ్రహం ఉంటే తప్పనిసరిగా వస్తాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి పూజ చేయటం చాలా విశేషమైనటువంటి విధానం.
ఓకే.
అలాగే ఉదయం పూట కాదు, సాయంకాల సమయంలో అందుకని చూడండి, అక్షయ తృతీయ కూడా వైశాఖ మాసంలోనే వస్తుంది మనకి.
ఆహాహా! వచ్చింది. అవును.
లక్ష్మీదేవి పుట్టినరోజు కూడా మనకు వైశాఖ మాసంలోనే వస్తుంది.
హ్మ్. ఆ!
ఇక్కడ మనకి సముద్ర మథనం చేశారు కదా, మనకి దాంట్లో ఉద్భవించినటువంటి గ్రహాలు బృహస్పతి కూడాను వైశాఖ మాసంలోనే ఉద్భవించాడని చెప్పి చెబుతూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఈ మాసానికి విశాఖ నక్షత్రం అధిపతి అవుతుంది, గురుడు అధిపతి అవుతున్నాడని చెప్తారు.
ఓకే.
కాబట్టి లక్ష్మీదేవి పూజ చేయటం, అది కూడాను ప్రదోష కాలంలో సాయంకాల సమయంలో చేయటం.
హ్మ్.
అంతేకాకుండా లలితా సహస్రనామ పారాయణ వైశాఖ పౌర్ణమి రోజున మనం ఎప్పుడైతే చంద్రకిరణాలు మన ఇంట్లో పడుతూ ఉంటాయో, లేదా ఖాళీ ప్రదేశం బాల్కనీ కావచ్చు, ఇంటి పైన కావచ్చు, ముందు కావచ్చు, ఆ భాగంలో లలిత అమ్మవారి ఫోటో పెట్టుకొని స్థలాన్ని శుభ్రం చేసి లలిత అమ్మవారిని ఫోటో పెట్టుకొని ఆవాహన చేసి కొద్దిగా పాలతో వండినటువంటి క్షీరాన్నం వండి అమ్మవారి ముందు పెట్టి లలితా సహస్రనామ పారాయణ చేస్తే సకల జ్ఞానాభివృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్యాభివృద్ధి కలుగుతుంది ఇంట్లో.
పడుతుంది. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అంత విశేషమైనటువంటి రోజు ఈ వైశాఖ పౌర్ణమి. కాబట్టి ఈ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా 4 మాసాల్లో విశేషమైనటువంటి మాసం.
ఆ!
సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఏ మాసంలో చేసినా చేయలేకపోయినా వైశాఖ పౌర్ణానికి వ్రతం చేసుకుంటే, వ్రతం చేసుకున్నటువంటి వాడు కూడా చాలామంది ఏం చేస్తుంటారు, పొద్దునే వ్రతం చేసుకుంటారు. ఉదయం పూట ఎప్పుడు కూడాను సత్యనారాయణ స్వామి వారి వ్రత కథలో స్పష్టంగా చెప్తూ ఉంది.
అవునవును. హ్మ్.
నిశాఖ సమయం అంటే రాత్రి ప్రారంభకాలం, ప్రదోషకాలంలోనే వ్రతం చేయమని చెబుతుంది.
ఓకే.
ఉదయం పూట ఎప్పుడెప్పుడు చేసుకోవాలి? రాత్రి గృహప్రవేశం చేసాం, పొద్దున్నే వ్రతం చేసుకోవాలి.
హ్మ్.
సజ్జస్కాల పూజ అంటారు దాన్ని.
ఆ!
పెళ్లి చేసాం, మరుసటి రోజు పొద్దునే వ్రతం చేసుకోవాలి. అట్లాంటి వాటికే సజ్జస్కాలంలో ఆ వ్రతం చేసుకోవాలి తప్పితే విశేషంగా మన ఇంట్లో వ్రతం ఒక్కటే చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు మాత్రం పొద్దున్నే లేచి కాలకృత్యాన్ని నెరవేర్చుకొని చక్కగా దంతధావనాలు అన్నీ నెరవేర్చుకొని మధ్యాహ్న సమయం వరకు కూడాను చక్కగా ఉపవాసం ఉండి ఏదో చిన్న కొద్దిగా పలహారం తీసుకొని భగవన్నామ స్మరణ చేసుకుంటే ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని నామస్మరణ చేసుకుంటూ సాయంకాలంలో ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం చేయమని చెప్పి విశేషంగా చెప్తోంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సాయంకాలం వ్రతం చేసినట్టయితే నిజంగా చూడండి, సాయంకాల సమయంలో వ్రతం చేసుకుంటూ ఉంటే ఒక మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటుంది తప్పనిసరిగా.
హ్మ్.
మన కలియుగంలో ప్రత్యక్ష ఫలప్రదమైనది ఏంటి?
హుహుహుహు.
సత్యనారాయణ స్వామి వారి వ్రతం.
సత్యనారాయణ స్వామి.
కలియుగంలో సత్యదేవుడు అంటాం.
హ్మ్.
సత్యం, నిజం, ఆయన ఉన్నది నిజం, ఆయన చెప్పేది నిజం, ఆయన చేసేది నిజం, ఆయనకి చేస్తే వచ్చేది నిజమే.
హ్మ్. ఓకే.
సత్యం
మరిప్పుడు మనం అంతా మార్నింగ్ చేసే అన్ని లెక్కలోకి రావంటారా గురుగారు?
రావమ్మ అసలు.
ఫలితం దక్కదా?
అంటే ఫలితం అని కాదు, ఒక విధానం ఉన్నప్పుడు విధానాన్ని కాదని చెప్పి మనకిష్టం వచ్చినటువంటి సమయంలో చేసుకోవడం అనేది నిజంగా సాయంకాల సమయంలో ఏదో ఒక తప్పనిసరి పరిస్థితి ఇది ఉంది.
హ్మ్. హ్మ్. అదే.
ఒక మాట చెప్తానమ్మా, సాయంకాలం సినిమాకి టికెట్ బుక్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
నేను కమర్షియల్గా చెప్తున్నాను అనుకోకండి, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
హ్మ్.
ఎన్ని పనులున్నా మానుకొని సినిమా టైంకి మనం అక్కడికి వెళ్తామా లేదా?
వెళ్తాం.
మరి బోడి సినిమా ఇవాళ కాకపోతే రేపు చూడొచ్చు, రేపు కాకపోతే ఎల్లుండి చూడొచ్చు, ఇవేవి కాకపోతే ఇప్పుడు కొత్తగా ఓటీటీలో వస్తున్నాయి, అవి చూడొచ్చు.
<chuckles> హ్మ్. వస్తున్నాయి.
అన్ని పనులు మానుకొని ఆఫీసులో ఆఫ్ బెట్ మరీ వెళ్ళిపోతూ ఉంటారు వీళ్ళు, అవునా?
హ్మ్.
కానీ మరి వ్రతం కోసం ఎందుకు మనం వెయిట్ చేయకూడదు?
అంటే ఎక్కువగా పూజలు అనేసరికి ఉదయాన్నే చేస్తే బావుంటుంది.
సత్యనారాయణ స్వామి వారి వ్రతం మాత్రం సాయంకాల సమయంలో చేయడం అనేది చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది.
హ్మ్.
ఈ వైశాఖ పౌర్ణానికి లక్ష్మీదేవిని కానీ, సత్యనారాయణ స్వామి వారిని కానీ, లలిత అమ్మవారిని కానీ ప్రదోషకాలంలో పూజ చేయండి, అనుకున్నటువంటి సకల సంకల్ప సిద్ధి తప్పనిసరిగా నెరవేరుతుందమ్మా.
ఓకే.
ఆ విధంగా ఉంటుంది.
హ్మ్. మొత్తానికి అందరం గూడా తెలుసో తెలవకో పొద్దున చేసుకొని ఏదో ఒక రకంగా తప్పే చేస్తున్నాం.
అవును.
ఓకే. Thank you గురువుగారు. మంచి విషయాలు తెలియజేశారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.